అందరికీ నమస్కారం అండి. రాజశేఖరంకి కొడుకు కృష్ణకాంత్, కూతురు సుమ. రాజశేఖరం అతని భార్య రమ కొడుకుని కూతురుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. డబ్బుకి కొదవలేకపోవడంతో పిల్లలిద్దరినీ ఉన్నత చదువులు చదివించారు. పిల్లల చదువులు, వాళ్ళకి కావలసినవి కొనడం దగ్గర నుండి ఇల్లు నడపడం వరకు రమ చూసుకునేది. రాజశేఖరం ఉదయం ఆఫీస్కి వెళ్తే రాత్రికి కానీ వచ్చేవాడు కాదు. అతను ఆఫీస్ పనితో అంత బిజీగా ఉండేవాడు. పిల్లల చదువు అయిపోయింది. ఉద్యోగాలు కూడా వచ్చాయి. అమ్మాయి బెంగుళూరులోనూ అబ్బాయి మద్రాసులోనూ ఉన్నారు. ఏమండి, ముందు అమ్మాయి పెళ్లి చేసేద్దామండి. ఆడపిల్ల పరాయి ఊరిలో ఉద్యోగం, ఆ పెళ్లి కాస్త చేసేస్తే అల్లుడు కూతురు కలిసి ఎక్కడున్నా భయం లేదు, ఏమంటారు అంది భోజనం చేస్తున్న భర్త రాజశేఖరంతో రమ. ఏదైనా బెంగుళూరులో పని చేస్తున్న అబ్బాయి అయితే మంచిది. చూద్దాం, బెంగుళూరులో మా స్నేహితులకి చెప్పి ఉంచాను, కుదిరితే ఈ ఏడాది చేసేద్దాం అన్నాడు రాజశేఖరం. అమ్మాయి గురించి పెద్దగా బెంగ లేదే నాకు, మన అబ్బాయి గురించే బెంగ. మనం పెళ్లి చేసేదాకా ఉంటాడా, లేకపోతే ఎవరైనా తెచ్చి ఇదిగో మీ కోడలు అని అంటాడా అని భయంగా ఉంది అన్నాడు మళ్ళీ రాజశేఖరం. చీ పాడు, బంగారం లాంటి కొడుకు గురించి ఏమిటండి ఈ మాటలు? వాడికి అన్నీ మీ బుద్ధులే, రాముడి లాంటి వాడు అంది రమ భర్త బుగ్గ గిల్లుతూ. అవుననుకో, రోజులు మారిపోయాయి. మన బంగారం మంచిది అయినా బయట ఆకర్షణ గురించి చెప్పలేము అంటూ లేచాడు. విచిత్రం, కూతురికి కొడుక్కి ఇద్దరి ఉద్యోగాలు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. రాజశేఖరం దంపతుల ఆనందంకి అంతులేదు. హమ్మయ్య, పిల్లలిద్దరూ తమ దగ్గరికి వచ్చేశారు తను రిటైర్ అవుతున్న సమయానికి అనుకున్నాడు రాజశేఖరం. రిటైర్మెంట్ పార్టీలో తండ్రిని పొగుడుతూ ఆయన ఆఫీస్ వాళ్ళు మాట్లాడటం విని పిల్లలిద్దరూ తండ్రితో, నాన్న మీకు మంచి ఫాలోయింగ్ ఉందే అన్నారు. మరి ఏమనుకున్నారు? మనం ఉద్యోగం నిజాయితీతో చేస్తే మంచి పేరు అదే వస్తుంది. మీరు కూడా మీ ఉద్యోగాలలో నిజాయితీతో ఉండండి, అదే మనకి శ్రీరామ రక్ష అన్నాడు. రిటైర్ అయిన రెండు నెలల్లోనే కూతురు సుమకి పెళ్లి ఘనంగా చేశాడు. అల్లుడు ఉద్యోగం విశాఖపట్నం అవడంతో పెళ్ళానికి కూడా విశాఖపట్నం ట్రాన్స్ఫర్ చేయించుకొని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇహ మిగిలింది మన ముగ్గురం రా అన్నాడు కొడుకుతో. ఇహ వీడికి కూడా ఒక సంబంధం చూసి హైదరాబాదులో ఉండేటట్లుగా చూడండి అంది రాజశేఖరం భార్య.
నాన్న, మా ఆఫీస్లో నాతో పాటే పనిచేసే అమ్మాయి వాళ్ళ నాన్నగారు మీతో మాట్లాడటానికి వస్తాము అంటున్నారు. మీరు ఎప్పుడు రమ్మంటారు అన్నాడు కొడుకు కృష్ణకాంత్. ఈ మాట విని తల్లిదండ్రులు ఇద్దరూ తెల్లబోయారు. అంటే నీ సంబంధం నువ్వే వెతుక్కున్నావా? ఇంతకీ వాళ్ళు మనవాళ్లేనా లేకపోతే అని ఆగిపోయాడు రాజశేఖరం. మనవాళ్లే డాడీ, మనకంటే నిష్టగా ఉంటారు. వాళ్ళని చూసి మీరు కూడా కొన్ని నేర్చుకోవాలి అన్నాడు కృష్ణకాంత్. ఏమంటావు అన్నాడు భార్య వంక చూస్తూ. నేననేదేముంది, మన వాళ్ళే అంటున్నాడుగా, రానియండి. మాట్లాడి వీడి పెళ్లి కూడా చేసి మనం తీర్థయాత్రలకు వెళ్దామండి అంది రమ. తల్లి నుంచి క్లియరెన్స్ రాగానే వాళ్లతో మాట్లాడి ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్కి రమ్మని కబురు పెట్టేశాడు కృష్ణకాంత్. శుక్రవారం నుంచి మొదలెట్టాడు రేపు రాబోయే మామగారు వాళ్ళకి ఏ టిఫిన్ చేద్దామని తల్లితో కృష్ణకాంత్. మీ నాన్న ఉప్మా చేస్తాను అంటున్నారు అంది నవ్వుతూ. చచ్చాము, నాన్న ఉప్మా తింటే సంబంధం చెడిపోతుంది, వద్దు, హోటల్ నుంచి నేను తీసుకొని వస్తానులే అన్నాడు. ఆదివారం రానే వచ్చింది. రాబోయే అతిథుల కోసం నాలుగు రకాల టిఫిన్స్ తీసుకొని వచ్చి వంటగదిలో పెట్టాడు కృష్ణకాంత్. ఎందుకైనా మంచిది అని రాజశేఖరం తన బావమరిదిని కూడా పిలిచాడు మధ్యవర్తిగా ఉండటానికి. తొమ్మిది గంటలకు రెండు గవర్నమెంటు కార్లులో అతిథులు ఇంటి ముందుకు వచ్చారు. వాళ్ళకి ఎదురు వెళ్ళి లోపలికి తీసుకొని వచ్చి కూర్చోబెట్టాడు. పెళ్లి కూతురు బాగానే ఉంది, అయితే నుదుటిన కనీ కనిపించని బొట్టుతో. చాదస్తం. రమ లోపల దేముడి గది నుంచి కుంకం తెచ్చి పెళ్లి కూతురికి మిగిలిన ఆడవాళ్ళకి బొట్టు పెట్టింది. వేసవికాలం ఏసీ ఆపేస్తే ఫీల్ అయినట్టుగా మొహం పెట్టి కృష్ణకాంత్ వైపు చూసింది పెళ్లి కూతురు రమ్య. ఈ కాలం పిల్లలు నీలాగా పెద్ద బొట్టులు పెట్టుకోరు రమా, చిన్న బొట్టులో కూడా బాగానే ఉంది అమ్మాయి అని సర్ది చెప్పాడు రాజశేఖరం. నా పేరు సుబ్బారావు, నేను వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ని. మా అమ్మాయి మీ అబ్బాయి ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారుట. ఇద్దరూ ఇష్టపడ్డారు. మరి మీరు మిగిలిన విషయాలు మాట్లాడితే మాకు ఓకే అనుకుంటే ఓకే అనుకుందాం అన్నాడు నవ్వుతూ పెళ్లి కూతురు తండ్రి. ముందు టిఫిన్ కానివ్వండి, మిగతా విషయాలు పెద్దగా ఏమీ లేవు అన్నాడు రాజశేఖరం. హోటల్ నుంచి తెప్పించినట్టున్నారు, నేను హోటల్ ఫుడ్ తినను, మిగిలిన వాళ్ళకి ఇవ్వండి అంటూ బయటకు వెళ్ళి ఇద్దరు డ్రైవర్స్ని టిఫిన్ తినడానికి రమ్మని పిలిచాడు సుబ్బారావు.
ఆయనతో పాటే బయటకు వచ్చిన రాజశేఖరం, మీకు డ్రైవింగ్ రాదా అన్నాడు. నాకు డ్రైవ్ చేసే అవసరం ఏముందండి, గవర్నమెంటు కారుతో పాటు డ్రైవర్ని ఇచ్చింది అన్నాడు కొద్దిగా గర్వంగా సుబ్బారావు. మరి రేపు రిటైర్ అయితే ఈ కారు ఉండదు, డ్రైవరు ఉండడు కదా, అప్పుడు ఆటోనే గతి. అందుకే నేను సర్వీసులో ఉండగానే అదిగో ఆ మామిడి చెట్టు కింద ఉన్న ఇన్నోవా కొనుక్కొని డ్రైవింగ్ నేర్చుకున్నాను అన్నాడు రాజశేఖరం. దెబ్బ కొట్టడం ఈయనకి వచ్చు అనుకొని సుబ్బారావు లోపలికి వచ్చి కూర్చొని కట్న కానుకలు ఏమీ లేవని తెలుసుకొని తాంబూలాలు పుచ్చుకొని త్వరలో ముహూర్తం పెట్టి తెలియచేస్తాను అని వెళ్ళిపోయారు సుబ్బారావు అతని సమూహం. పెళ్లి కూతురు కాపురం చేస్తుందా సవ్యంగా అన్నాడు రాత్రి భార్యతో రాజశేఖరం. మనం అడ్డం తగలకుండా ఉంటే వాళ్లే సవ్యంగా ఉంటారు, ఒకరికి ఒకరు కావాలి అని చేసుకుంటున్నారుగా అంది రమ్య. పెళ్లి జరగడం ఏడాది దాటిన తర్వాత కొడుకుకి కొడుకు పుట్టడం జరిగిపోయింది. కోడలు ఎక్కువ మాట్లాడకుండా అత్తగారికి చేతనైనంత సహాయం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనవడిని చూసుకునే పని రాజశేఖరంది, రమది. ఇట్టే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు కృష్ణకాంత్ తనకి రమ్యకి ఢిల్లీ ట్రాన్స్ఫర్ అయ్యింది అని కొద్ది రోజులలో అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు. తల్లిదండ్రులు ఉన్న చోటు నుంచి కదలం అనడంతో కృష్ణకాంత్ రమ్య కొడుకు వేణుని తీసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు. ఒక్కసారిగా ఇల్లు బోసిపోవటం అలవాటైన మనవడు తల్లిదండ్రులతో వెళ్ళిపోవడంతో లోలోపల బెంగతో రాజశేఖరం ఒకరోజు తెల్లారినా లేవలేదు. రమ గొల్లుమని కొడుకు కూతురికి ఫోన్ చేసింది. సాయంత్రంకి చుట్టాలు అందరూ చేరుకొని పని కానిచ్చారు. అద్దెకు ఇవ్వబడును బోర్డు గేటుకి తగిలించి తల్లిని తనతో పాటు ఢిల్లీ తీసుకుని వెళ్ళిపోయాడు కృష్ణకాంత్. ఏమిటమ్మా ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఆ భక్తి టీవీ అంత పెద్దగా సౌండ్ పెడతావు, కొద్దిగా మెల్లగా పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్. నేను ఈ మూల గదిలో కూర్చొని వింటున్నా, నీకు వినిపిస్తుందా? నాకు సరిగ్గా వినిపించడం లేదు అంది తల్లి. నెలలు గడుస్తున్నాయి. రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లికి టీవీ సౌండ్ తగ్గించమనడం అలవాటు అయిపోయింది. ఏమిటి ఆ సౌండు? ఎవరైనా ఫోన్ చేసినప్పుడైనా మీ అత్తగారు టీవీ సౌండ్ తగ్గించారా అంటూ అమ్మ ఫోన్లో అడుగుతూ ఉంటే రమ్య ఇంతకీ నువ్వు ఫోన్ ఎందుకు చేశావో చెప్పలేదు అంది తల్లితో. ఎక్కడే ఆ టీవీ సౌండ్తో ఫోన్లో నాకే పిచ్చెక్కుతుంది, నువ్వు ఎలా భరిస్తున్నావే తల్లి? మన ఇంటా వంట లేవు ఈ పూజలు, ఏమిటో మీ అత్తగారి పిచ్చా అంటూ తల్లి మాట్లాడటం చూసి ఫోన్ కట్ చేసింది రమ్య. అత్తగారు ఎక్కడ వింటారో అని.
రాత్రి భర్తకి చెప్పింది. అత్తయ్య గారి టీవీ వల్ల పిల్లాడి చదువుకి కూడా ఇబ్బంది. కాబట్టి ఆవిడని వృద్ధాశ్రమంలో ఉంచితే ఆవిడకి కూడా ఫ్రీగా ఉంటుంది, ఆలోచించండి అంది. బాగుండదు, అమ్మ ఫీల్ అవుతుంది అన్నాడు కృష్ణకాంత్. రాత్రి కృష్ణకాంత్కి ఆలోచనలతో నిద్ర పట్టక తలనొప్పితో తెల్లవారిజామున నిద్రపోయాడు. ఆఫీస్కి వెళ్ళక తప్పదు కాబట్టి లేచి హాల్లోకి వచ్చాడు. అమ్మ ఎప్పుడు లేచిందో అప్పుడే చాగంటి గారి స్పీచ్ వింటుంది టీవీ పెద్దగా పెట్టుకొని. అమ్మా టీవీ ఆపు, నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పెట్టుకో అన్నాడు విసుగ్గా కృష్ణకాంత్. లేచావారా అబ్బాయి, ఇటురా ఒక్కసారి అంది రమ. తల్లికి ఏమైనా కోపం వచ్చిందేమో అనుకొని ఏమిటమ్మా అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఇలా కూర్చో అని కొడుకుని కూర్చోమని, అబ్బాయి నేను ఒక్క మాట చెప్పాలి, శాంతంగా విను. ఉదయం ఆఫీస్కి వెళ్ళి రాత్రి వస్తావు. రాగానే టీవీ ముందు కూర్చొని ఏదో సినిమా పెట్టుకుంటారు. ఇక నాతో మాట్లాడే టైం ఉండటం లేదు. అందుకే నేను టీవీ పెట్టుకొని భక్తి ప్రోగ్రామ్స్ పెట్టుకొని కాలం గడుపుతున్నాను. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఏదైనా మంచి వృద్ధాశ్రమంలో చేరాలి అని. నువ్వు ఆ ప్రయత్నంలో ఉండు అంది కొడుకుతో. నీ కోడలు ఏమైనా అందా అన్నాడు కృష్ణకాంత్. పాపం తను నా విషయంలో జోక్యం చేసుకోదు. నాకే ఈ ప్రశాంతత భరించలేక వృద్ధాశ్రమంలో అయితే నా వయస్సు వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ గడపవచ్చు అని అంది. నువ్వు వేరుగా అనుకోకు, నేను చెప్పినట్టుగా వృద్ధాశ్రమానికి నన్ను పంపించు అంది. అమ్మా నాకు ఏ స్వతంత్రం లేదు, అక్కయ్యని అడిగి కానీ ఏమి నిర్ణయం తీసుకోలేను, చూద్దాం అని లేచి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో కొంత సమయం దొరికినప్పుడు అక్కగారికి ఫోన్ చేసి తల్లితో ప్రాబ్లం, ఆవిడ నిర్ణయం చెప్పాడు. పోనీ నీ దగ్గరికి పంపనా అని అడిగాడు. నాకు అదే ప్రాబ్లం, నేను ఎప్పుడు ఫోన్ చేసినా టీవీ చూస్తూ ఉంటుంది, తర్వాత ఫోన్ చేయమంటుంది. ఇక్కడ మా అమ్మాయి కూడా పెద్ద క్లాస్కి వచ్చింది, మమ్మల్ని కూడా టీవీ పెట్టనివ్వదు. అటువంటిది అమ్మని ఇక్కడికి తీసుకొని వచ్చి బాధ పెట్టే బదులు అమ్మ కోరినట్టుగా చేయటం మంచిది అంది అక్కగారు. సరే చూస్తాను అని చెప్పాడు కృష్ణకాంత్. ఒక మంచి రోజున సత్యసాయి వృద్ధాశ్రమంలో తల్లిని చేర్పించాడు. అమ్మా ఇప్పుడు మమ్మల్ని వదిలి ఇక్కడ ఉండటం అవసరమా అన్నాడు విచారంతో. కొన్నాళ్ళు ఈ భాగవతం కూడా చూడని, నచ్చకపోతే మన ఇల్లు ఎలాగో ఉంది అని సర్ది చెప్పింది కొడుకుకి.
స్కూల్ నుంచి ఇంటికి వచ్చి షూస్ విప్పుకుంటూ నానమ్మ పడుకుందా, సౌండ్ లేదు అన్న కొడుకు హర్షతో నానమ్మ అత్తయ్య దగ్గరికి వెళ్ళింది అంది రమ్య. అదేమిటి సడన్గా, నాకు చెప్పనే లేదు అన్నాడు హర్ష. ఆరు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూనే పుస్తకాల సంచి మంచం మీదకు విసిరి తన రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష. ఏమైందిరా ఆ కోపం, మార్క్స్ ఇచ్చారా అంది రమ్య కొడుకు గదిలోకి వెళ్ళి. ముందు నానమ్మ ఎక్కడికి వెళ్ళిందో చెప్పు అన్నాడు మొహమంతా ఎర్రగా చేసుకొని. ఎన్నిసార్లు చెప్పాలి, అత్త వాళ్ళ ఊరు వెళ్ళింది అని అంది. అబద్ధం చెప్పకమ్మా, ఈరోజు మా స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఒక వృద్ధాశ్రమం చూపించడానికి తీసుకొని వెళ్ళారు. అక్కడ నానమ్మ మంచం మీద పడుకొని ఉంది. నాకు కళ్ళు తిరిగిపోయాయి నానమ్మని అక్కడ చూడటంతో. అంతకుముందే మా ప్రిన్సిపల్ చెప్పారు, ఎటువంటి పరిస్థితిలో మీ తల్లిదండ్రులని ఆశ్రమంకి పంపకండి. మిమ్మల్ని చదివించి పెద్ద చేస్తే మీరు చేసే పని ఇలా ఉండకూడదు. వాళ్ళు ఉన్నంత వరకు మీరు చిన్నపిల్లలే అంది. తీరా చూస్తే మన నానమ్మే అక్కడ ఉంది అన్నాడు. చూడు, నువ్వు పెద్దవాడివి అవుతున్నావు. నానమ్మ రోజు టీవీలో ఏదో ఒకటి చూస్తూ ఉంటుంది. నీ చదువు సాగదు. నానమ్మకి కూడా ఇక్కడ ఫ్రీగా ఉండలేకపోతున్నారు అంది రమ్య. మరి నేను కూడా స్కూల్ లేనప్పుడు అల్లరి చేస్తున్నాను, మరి నన్ను కూడా ఆశ్రమంకి పంపించు, నానమ్మ దగ్గర ఉంటాను అన్నాడు హర్ష. నోరు మూసుకొని అన్నానికి రా, ఊరుకుంటూ ఉంటే పెద్ద మాటలు ఎక్కువయ్యాయి అంది రమ్య. నేను రాను, నానమ్మ వస్తేనే అన్నం తింటాను. స్కూల్లో అందరికీ చెప్పేస్తాను, మా నాన్న అమ్మ మా నానమ్మని వృద్ధాశ్రమంలో పెట్టేశారు అని అన్నాడు. ఆకలి వేస్తే నువ్వే తింటావు అనుకుంటూ తన గదికి వెళ్ళిపోయింది. సాయంత్రం భర్త కృష్ణకాంత్ రాగానే జరిగింది చెప్పి, వాడు ఇంతవరకు అన్నం తినలేదు అంది. కృష్ణకాంత్ కొడుకు గదిలోకి వెళ్ళి, ఏమిటి నీ మొండితనం, నేను కావాలి అని నానమ్మని పంపలేదు. రోజు ఆ టీవీ సౌండ్ పెట్టి నీ చదువుకి, నాకు, మీ అమ్మకి మనసుకి శాంతి లేకుండా చేస్తుంది. అలా అని విసుకుంటే బాధపడుతుంది అన్నాడు. మరి చిన్నప్పుడు నువ్వు నానా అల్లరి చేసేవాడివి అన్నావు కదా, మరి నానమ్మ నిన్నెందుకు ఇంట్లో ఉంచింది? నువ్వు చెప్పినట్టు నేను వినాలి, కానీ నానమ్మ చెప్పినట్టు నువ్వు వినవు అన్నాడు. నాన్న, ఈ ఇంట్లో నాతో మాట్లాడటం అంటే హోంవర్క్ చేసుకో, మార్కులు చెప్పరా లాంటి మాటలే గాని నాతో ఒక్క గంట కూడా ప్రేమగా మాట్లాడరు. నానమ్మే నేను స్కూల్ నుంచి రాగానే అన్నం పెట్టి రాత్రి కబుర్లు చెప్పి పడుకోబెట్టేది అన్నాడు.
కొడుకుకి మా మీద ఉన్న అభిప్రాయం, వాళ్ళ నానమ్మ దగ్గర పొందుతున్న ప్రేమ అర్థం చేసుకున్న కృష్ణకాంత్కి, అవును అమ్మ ఇంట్లో ఉంటే ఎలా ఉన్నావురా అని అడిగేది. టిఫిన్ తింటున్నప్పుడు పలక మారితే టీవీ వదిలేసి వచ్చి తల మీద తడుతూ చిరంజీవ చిరంజీవ అని దీవించేది. ఇప్పుడు ఇల్లంతా నిశ్శబ్దం. తప్పు చేశాను అనుకొని కంచంలో అన్నం కూర కలుపుకొని కొడుకు దగ్గరికి వచ్చి, రేపు ఉదయం మీ నానమ్మని తీసుకుని వచ్చేద్దాం, ఇహ ఎక్కడికి వెళ్ళదు, అన్నం తిను అన్నాడు. ఎలాగో ఆదివారమే కాబట్టి కొడుకును తీసుకుని వృద్ధాశ్రమానికి బయలుదేరుతూ ఉండగా, ఉండండి నేను వస్తున్నాను అత్తయ్య గారిని తీసుకుని రావటానికి అంది. ఎందుకురా, నేను ఇక్కడ బాగానే ఉన్నాను అంది రమ కొడుకు కృష్ణకాంత్తో. నువ్వు బాగున్నా మేము మీరు లేకపోతే బాగాలేము, ఇల్లంతా నిశ్శబ్దం, ఎవ్వరి దారి వాళ్ళదత్తయ్యా అంది కోడలు రమ్య. నానమ్మ నువ్వు రాకపోతే నేను కూడా ఇక్కడే ఉండిపోతా అంటున్న మనవడితో, ఇక్కడ ఉండటానికి నీకేమి కర్మరా తండ్రి అంది మనవడిని దగ్గరికి తీసుకుంటూ. మరి నాన్న ఉండగా ఇక్కడ ఉండటానికి నీకు మాత్రం ఏం కర్మ నానమ్మ, పదా వెళ్ళిపోదాం, దారిలో హోటల్లో భోజనం చేద్దాం అని అంటున్న కొడుకును చూసి ఆనందం వేసింది కృష్ణకాంత్కి. మీ తల్లిదండ్రులకు మీరెప్పుడూ చిన్నపిల్లలే, వాళ్ళని కాపాడుకునే బాధ్యత పిల్లలదే. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.